హాయ్, హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియో మనం ఇంట్లో కానీ లేకపోతే టైలరింగ్ చేసే వాళ్ళకు కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా ఏంటంటే మనం మిషన్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఉంటుంది కాబట్టి దారాలు అయితే ఖచ్చితంగా ఉంటూనే ఉంటాయి. ఇంకా అవి ఒకటి రెండు కాకుండా ఎక్కువ దారాలు అయితే ఉంటాయి. మనం కావాల్సిన దారాలు అయితే తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇంకా టైలరింగ్ వాళ్ళకైతే ఇంకా చెప్పనవసరం లేదు, వాళ్ళ దగ్గర ఎక్కువ దారాలు అయితే ఉంటాయి. ఇంకా అవన్నీ ఏంటంటే మనం మామూలుగా అయితే ఇలాంటి ఒక డబ్బాలో అయితే వేసి పెట్టుకుంటాము. అలా పెట్టడం వల్ల ఏంటంటే మొత్తం ఒకదానికొకటి కలిసిపోయి చిక్కుపడి, ఇక్కడ చూడండి మొత్తం కలిసిపోయి చిక్కుపడి మొత్తం సగం దారాలన్నీ వేస్ట్ అయిపోతున్నాయి. తర్వాత ఏంటంటే మళ్ళీ మనం ఇంకేమైనా కొత్తవి తెచ్చుకున్నప్పటికీ కూడా ఇంకా మనం ఏదైనా క్లాత్కి సంబంధించిన దారం కావాలంటే అందులో వెతుక్కోవాల్సి ఉంటుంది, ఇంకా అంత ఈజీగా దొరకదు. ఇంకా అలాంటప్పుడైతే ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా టైలరింగ్ వాళ్ళకైతే ఖచ్చితంగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే. మామూలుగా ఇంట్లో మిషన్ ఉండి మనం టైలరింగ్ చేసినా కూడా, లేకపోతే మామూలుగా ఇంట్లో మిషన్ ఉన్న వాళ్ళకు కూడా, ఎక్కువగా దారాలు ఉన్న వాళ్ళు కూడా ఈ టిప్ని అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. దీనికోసం అయితే ఇక్కడ నేను చూపించినటువంటి ఒక క్లాత్ బ్యాగ్స్ వస్తూ ఉంటాయి కదా, అలాంటి బ్యాగ్ని అయితే ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు దీనికి ఇక్కడ నేను ఆరెంజ్ కలర్ పెన్, ఇది వైట్ కలర్ ఉంది కాబట్టి ఆరెంజ్ కలర్ పెన్తో నేను ఇక్కడ మార్క్ అయితే చేస్తున్నాను. మనం ఇక్కడ దార ప్రీలు పెట్టుకోవడానికి కోసమని నేను తయారు చేస్తున్నాను కాబట్టి దార ప్రీలు ఫస్ట్ పొడవు ఎంత ఉందో చూసుకుంటున్నాను అనమాట. చూసుకొని నేను ఇక్కడ మార్క్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, మనం దార ప్రీలు పొడవు చూసుకొని ఇక్కడ మార్క్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ నేను 3 స్టెప్పులుగా అయితే ఈ దార ప్రీలను అయితే పెట్టుకుంటాను. చూడండి, చివరి వరకు చూస్తేనే ఇది అర్థమవుతుంది. తర్వాత ఇక్కడ నేను ఆరెంజ్ కలర్ పెన్ గీత పెట్టాను, స్కెచ్ పెన్తో గీత పెట్టాను మీకు కనిపించాలని చెప్పేసి. తర్వాత కొంచెం మనం ఇక్కడైతే సూది దారం తీసుకొని మనం ఎక్కడైతే పెన్తో ఆ స్కెచ్తో గీత అయితే పెట్టుకున్నానో ఆ గీతలాగే నేను కుట్టయితే వేసుకుంటున్నాను. మామూలుగా చేతి మీద వేస్తున్నాను, మీరు కావాలంటే మిషన్ మీద వేసుకోండి. ఇక్కడ కొంచెమే కదా అని చెప్పేసి నేనైతే ఇక్కడ చేతితో వేసి చూపిస్తున్నాను అనమాట. ఇలా మొత్తం మనం ఎన్ని గీతలు గీసామో, అంటే కొంచెం పెద్దగా ఉన్న క్యారీ బ్యాగ్ అయితే ఇంకెక్కువగా అయితే పడతాయి, లేదు సరిపోతుందంటే ఈ చిన్న క్యారీ బ్యాగ్లోనే మనం ఇలాగైతే కుట్టేసుకోవచ్చు అనమాట. దీంట్లో కూడా మనకి చాలా ఎక్కువ దారాలు అయితే పెట్టుకోవచ్చు. చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఇలా మొత్తం అన్నీ కూడా నేను ఇలాగే కుట్టేసుకుంటాను. ఇక్కడైతే నేను మొత్తంగా కుట్టేశాను అనమాట. నేను ఎక్కడైతే మనం ఇలా ఇక్కడ మీకు వైట్ దారం కాబట్టి క్లియర్గా కనిపించట్లేదు చూడండి. ఇంకా నేను ఇక్కడ కుట్టయితే వేసుకున్నాను అనమాట. నేను ఆరెంజ్ కలర్ పెన్తో ఎలాగైతే నేను గీత పెట్టుకున్నానో అదే లైన్గా నేనైతే ఇక్కడ కుట్టయితే వేసుకున్నాను. ఇలా ఒక 4 వరుసలు అయితే కుట్టయితే వేసి పెట్టుకున్నాను. మనం దార ప్రీల్ సైజ్ చూసుకొని పెన్ గీత పెట్టుకున్నాం కదా, అలాగే కుట్టయితే వేసేసుకున్నాను అనమాట. చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇంకా అదనమాట. తర్వాత ఇప్పుడు మధ్యలో కూడా నేను ఇక్కడ మార్క్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, ఇలా మధ్యలో కూడా అంటే మనం కొన్ని కొన్ని దారాలు పెట్టిన తర్వాత మధ్యలో కుట్టు వేసుకోవాలి కాబట్టి ఇక్కడ నేను ఒక 3 గీతలు అయితే పెట్టుకుంటున్నాను. ఓకే, తర్వాత ఇక్కడ ఇలా గీతలు పెట్టుకున్న తర్వాత మళ్ళీ దారప్రీలు తీసుకొని మధ్యలోకి, దారప్రీల్ మధ్యలోకి మళ్ళీ ఒక మార్క్ అయితే చేసుకున్నాను. చూడండి, ఇది ఫస్ట్ ఏమో దారప్రీల్ కంప్లీట్గా పొడవు చూసుకున్నాను, తర్వాత దారప్రీల్ మధ్యలోకి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మనం దారప్రీల్ మధ్యలో మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ని నేను కట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కుట్టు వేశాను, ఇప్పుడైతే మధ్యలోదైతే కట్ చేస్తున్నాను అనమాట. అర్థమవుతుంది కదా మీకు. ఇప్పుడు మామూలుగా అయితే దారం రీల్ పొడవు చూసుకొని ఎంత సైజు ఉంటుందో అంత సైజు అయితే కుట్టు వేసుకున్నాను. తర్వాత దారప్రీల్ మధ్యలోకి మార్క్ చేసుకొని ఆ మార్క్ వరకు అయితే కట్ చేస్తున్నాను. చూడండి ఇలా. ఇప్పుడు చూడండి ఇక్కడ మీకు తెలుస్తుంది కదా, ఇలా మధ్యలోకి అయితే మార్క్ చేసుకొని కట్ చేస్తున్నాను. ఓకే, ఇలా మొత్తం మనకి ఎన్ని కావాలంటే అన్ని కూడా ఇలాగే చేసుకోవచ్చు అనమాట. అంటే ఆ రెండు కుట్లకు మధ్యలో మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేస్తున్నాను చూడండి, మనకి చూడడానికి అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇలాగే నేను ఎన్ని మార్క్ చేసుకున్నానో అన్నీ అయితే ఇలా కట్ చేస్తున్నాను. చాలా ఈజీ అండి, చాలా ఈజీ ప్రాసెసే ఉంటుంది, మనకు పెద్దగా ఏముండదు, చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు అనమాట. జస్ట్ ఒక 10 మినిట్స్లో దీన్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక కుట్టు వేయడమే మనకి టైము, అది కూడా మనం మిషన్ మీద వేస్తే ఇంకా అది కూడా ఈజీగానే అయిపోతుంది. చూడండి ఫైనల్గా అయితే ఇలా మనకి పాకెట్ పాకెట్ లాగా వస్తుందన్నమాట. చూడండి ఇలా. తర్వాత మధ్యలోకి మార్క్ చేసుకున్నాను కదా నేను, మధ్యలో మార్క్ చేసుకుంది కూడా నేను కుట్టు వేసేస్తున్నాను. కట్ చేసుకున్న తర్వాత మధ్యలో మార్క్ని అయితే కుట్టు వేసేసుకోండి ఇలా. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇలా నేను మధ్యలోకి అయితే పెన్ గీత అయితే స్కెచ్తో అయితే గీత గీసాను కదా, ఆరెంజ్ కలర్ స్కెచ్తో. ఇంకా అంతా కూడా నేను ఇక్కడ కుట్టు అయితే వేస్తున్నాను. ఇలాగే మొత్తం 3-4 కుట్లు అయితే వేసేసుకుంటున్నాను వరుసలుగా. చూడండి ఇలా. ఓకే, ఇలాగే వేసేసుకోవాలి. చూడండి ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇక్కడ నేను మీకు మళ్ళీ అర్థం కావాలని చూపిస్తున్నాను. నేను పెన్ గీత ఎలా పెట్టానో అలాగే కుట్టు వేసుకున్నాను అనమాట. ఇప్పుడు దారప్రీలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలా నేను చూపించినట్టుగా ఇంకా పెట్టేసుకోవాలి. మనం దారప్రీలు మధ్యలోకి కట్ చేసుకున్నాం కదా, ఆ కట్ చేసుకున్న దాంట్లో నుంచి ఇలా మనం పెట్టేసుకోవాలన్నమాట. మీకు చూస్తే అర్థమవుతుంది. చూడండి ఇలా ఇలా పెట్టేసుకోవాలి. మనకి ఇది చూస్తే చిన్న బ్యాగ్ లాగానే ఉంటుంది, కానీ ఇందులో కనీసం ఒక 40-50 దారప్రీలైనా ఈజీగా పడతాయన్నమాట. మనకి ఏదైనా కావాలంటే కూడా మనం ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలా ఉంటే ఏంటంటే మనకి దారాలు ఈజీగా దొరుకుతాయి. తర్వాత ఒకదానికొకటి చిక్కుబడి అంత చిందరవందరంగా కూడా కాకుండా ఉంటుంది. చూడండి ఇలా పెట్టేసుకోవచ్చు. చాలా ఈజీ అన్నమాట, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి ఇలాగే నేను అన్ని దారప్రీలని ఇలాగే పెట్టేస్తున్నాను. ఓకే, ఇలా అనమాట. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది లుక్ అయితే. మనం ఏదైనా షాపు టైలర్ షాప్లో కూడా ఇలాంటిది చేసి పెట్టుకున్నారనుకోండి, మీరు ఈజీగా ఎప్పుడు మనకి ఏ క్లాత్కి కావాలనుకున్న దారాన్ని ఈజీగా అయితే మనం తీసేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇలాగే మొత్తం అన్ని దారాలు మన దగ్గర ఎన్ని ఉంటే అన్ని దారాలని ఇలాగే పెట్టేసుకోవాలి. ఇలాగే పెట్టేసుకోవాలన్నమాట. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్, వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి. చూడండి, ఇలాగే మొత్తం దారాలన్నీ కూడా పెట్టేస్తున్నాను. ఫైనల్గా లుక్ అయితే మనకి ఇలా ఉంటుంది. దీన్ని ఎక్కడైనా సరే మనం మూలకి ఎక్కడైనా తగిలించుకున్నా కూడా మనకి తీసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట.
చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు.
దారాలు చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది.
చూడండి, ఇలా ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది. మనం ఏదైనా గోడకు ఇలా తగిలించుకున్నామంటే మూలకు మనకి ఏదైనా క్లాత్ కావాల్సిన దారం కావాలంటే కూడా మనం ఈజీగా వెతుక్కొని తీసుకోవచ్చు అనమాట.
చాలా ఈజీ ప్రాసెస్లో అయితే
చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. దారాలు అయితే అస్సలు కొంచెం దారం కూడా మనకి వేస్ట్ అయితే అవ్వదన్నమాట. చూడండి, ఇలా నచ్చితే ఒక
ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.